అక్రమ గంజాయి వ్యాపారం చేస్తున్న నలుగురు వ్యక్తులను పలమనేరు పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం రిమాండ్కు తరలించారు. డీఎస్పీ ప్రభాకర్ కథనం మేరకు గుంటావూరు ఫ్లైఓవర్ వద్ద నలుగురు వ్యక్తులు గంజాయి వ్యాపారం చేస్తున్నారని సమాచారం రావడంతో పలమనేరు సీఐ నరసింహారాజు మరియు సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి సుమారు నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలను విచారించగా రాజేంద్ర విశాఖపట్నం చింతపల్లి గ్రామంలోని సింగ్ లోయ వద్ద గంజాయిని కొనుగోలు చేసి పలమనేరులో విక్రయిస్తున్నట్లు దర్యాప్తులో తేలిందని డీఎస్పీ తెలిపారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు నలభై వేల రూపాయలు ఉంటుందని, ముద్దాయిలను కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలిస్తున్నామని, పలమనేరు చుట్టుప్రక్కల గ్రామాలలో ఎవరైనా గంజాయి, లాటరీ టికెట్లు, కర్ణాటక మద్యం విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
పలమనేరు పోలీసు వారికి రాబడిన సమాచారం మేరకు పలమనేరు ఎస్ఐ అండ్ వాళ్ళ సిబ్బంది గంటావూరు ఫ్లైఓవర్ దగ్గరికి ఉదయం నైన్ థర్టీ అప్పుడు వెళ్ళి నలుగురు వ్యక్తులను రాజేంద్ర, మోహన్, మంజునాథ్ అండ్ కిషోర్, ఈ నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వాళ్ళ పరిధిలో నాలుగు కిలోల గాంజాను స్వాధీనం చేసుకోవడమైంది. ఈ మనకి విచారణలో తెలిసింది ఏమంటే, ఇందులో రాజేంద్ర అనే వ్యక్తి విశాఖపట్నం చింతపల్లికి వెళ్ళి తెచ్చుకుంటున్నాడు అన్నాడు. అది కాకోకుండా ఇతను ఎప్పుడు నుండి తెచ్చుకుంటున్నాడు, ఎన్ని కిలోలు తెచ్చుకుంటున్నాడు, ఎవరెవరికి అమ్మారు, వా- దాన్ని ఎవరెవరు సేల్ చేస్తున్నారో దాన్ని అన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అట్లాగే కన్జ్యూమర్స్ ఎవరైతే దీన్ని వినియోగిస్తున్నారో వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా గ్రౌండ్ లెవెల్ దాకా వెళ్ళి అందరినీ ఐడెంటిఫై చేసి ఆ కన్జ్యూమర్స్ను అలర్ట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి వీళ్ళ ఎవరైతే వ్యాపారస్తులు అందరిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. Thank you.